అందరికీ హాయ్. ఈరోజు తోటకూర పులుసు తయారు చేసుకుందాం. ముందు గిన్నె వేడైన తర్వాత 3 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే తోటకూర బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలను దంచి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. నూనెలో పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలను మగ్గించుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. ముక్కలు కలుపుకొని కాస్త ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి శనగపప్పును నానబెట్టుకోవాలి. అర్ధగంట సేపు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని తోటకూరను వేసుకోవాలి. తోటకూరను శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని వేసుకోవాలి. తోటకూరను కోసుకోక ముందుకే కడుక్కున్న తర్వాతనే తోటకూరను కోసుకోవాలి. ముందే కోసుకుంటే ఇందులో ఉన్న విటమిన్స్ పోతాయి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మొత్తాన్ని కలుపుకోవాలి. గరిటెతోని ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవడం వలన ముక్కలు, టమాటా ముక్కలు, తోటకూర మెత్తగా అయిపోతుంది. ఒకసారి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చెంచా కారం, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కారం, ఉప్పు వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత చింతపులుసు వేసుకో. మనము తినే పులుపును బట్టి చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. కొద్దిగా పులుపు ఉంది, కొన్ని నీళ్లు పోసుకొని మరొకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ధనియాల పొడి ఒక చెంచా వేసుకొని కూరను బాగా మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద కూరను మగ్గించుకోవాలి. తోటకూర పులుసు చాలా బాగుంటుంది, చపాతీలోకైనా అన్నంలోకైనా. కూర తయారైంది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తోటకూర పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా చేసి చూడండి.